Hello everyone, Bigg Boss season nine అగ్ని పరీక్షకి అయితే సో ఆడిషన్స్ కావచ్చు, సో అక్కడ జరిగే టెస్టులు కూడా గట్టిగానే జరుగుతున్నాయి. సో మీలో ప్రతి ఒక్కరు చూస్తారు కదా బిగ్ బాస్. అట్లానే సో అసలుకి ఈ రీసెంట్గా జరుగుతున్న అగ్ని పరీక్షలో నవదీప్ చాలా అసభ్యకరంగా కొన్ని వర్డ్స్ అయితే యూజ్ చేస్తున్నారనే చెప్పాలి. సో ఆ వర్డ్స్ నేనైతే చెప్పనమాట. సో ఒకసారి మీకు ఎలా అనిపించినాయి ఆ వర్డ్స్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అసలుకి బిగ్ బాస్ షో ఈ జడ్జిలు ముగ్గురు జడ్జిల గురించి ఒకసారి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఇప్పుడు ఈ నవదీప్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చేసే కొన్ని కామెంట్స్ నిజంగా చాలామందికి సో కొంచెం బ్యాడ్గానే ఉన్నాయనే చెప్పాలి అసలుకి. సో ఏం చెప్తారు సార్?
పాపం నవదీప్ అంటేనే కాంట్రవర్సీ, కాంట్రవర్సీ అంటేనే నవదీప్గా అయిపోయింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అంటే కెరియర్ పీక్లో ఉన్నప్పుడు మంచి సినిమాలు చేసుకున్నాడు, నాలుగు హిట్స్ వెనకేసుకున్నాడు. తర్వాత ఫ్రెండ్కి హీరో ఫ్రెండ్ గాను గెస్ట్ రోల్ గాను అట్లాంటి చేయడం, బట్ మంచి ఆర్టిస్ట్.
ఎస్
అంటే కృష్ణవంశీ గారి లాంటి దర్శకుడితోనే శభాష్ అనిపించుకున్నాడంటే నిజంగా మంచి ఆర్టిస్ట్. అయితే ఆయన పర్సనల్, ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువ వచ్చేసాక ప్రతిదీ పర్సనల్లోకి వెళ్ళి చూస్తున్నారుగా, భూతద్దలు పెట్టి చూస్తున్నారుగా, ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి మరి సోషల్ మీడియా చూస్తుందిగా. సో ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని విషయాలు నేను ఇలాగే ఉంటా, నేను అవును తాగుతా, ఇప్పుడేంటి అనేలాగా మాట్లాడేసరికి ఇంకా నవదీప్ పొగరు మాట్లాడతారు. సరే, రీసెంట్గా డ్రగ్స్ విషయంలో కూడా ఆయన కొన్నాళ్ళు పరారీలో ఉన్నాడు, మళ్ళీ దొరికారన్నారు, ఇచ్చారు, ఓకే.
ఎస్
ఈ పోతే ఈ బిగ్ బాస్ బిగ్ బాస్ అనేదే అదొక డిఫరెంట్ గేము.
అవును సార్.
అందులో చూసే వాళ్ళ సంఖ్య పది మంది ఉంటే దాన్ని తిట్టుకునే వాళ్ళ సంఖ్య ఇరవై మంది. బట్ ఎందుకు కండక్ట్ చేస్తున్నారు అనేది తెలియదు. అంటే ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే, ఇంతకుముందు ఏదో టాపిక్లో చెప్పినట్టుగా సో కాంట్రవర్సీలు, ఫైటింగులు, తోపులాట్లు అయితేనే చూస్తారనే ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు దర్శకులు కానీ సగటు క్రియేటివ్ డైరెక్టర్స్ కానీ. అలా వెళ్ళిపోయినప్పుడు ఊరికే నువ్వు ఇలా అను, ఈ టాపిక్ మీద కొంచెం పర్లేదు రైజ్ అయిపో అని ఎంతవరకు ఒక ఇస్తారు స్క్రిప్ట్, వాళ్ళు దాన్ని మరి కాస్త మసాలా యాడ్ చేసి అల్లుకుపోతారు.
ఎస్
సో బిగ్ బాస్ అనేదే ఇట్లాంటి కాంట్రవర్సీ ప్రోగ్రాము అనుకుంటే, గేమ్ షో అనుకుంటే, మళ్ళీ దానికి ఒక అగ్ని పరీక్ష, అగ్ని పరీక్ష పేరుతో దాంట్లో ఒక కంటెస్టెంట్ తీసుకొచ్చి దాంట్లో ఉన్న వాళ్ళని డెగ్గుకొచ్చిన వాళ్ళని బిగ్ బాస్ సీజన్ నైన్కి పెడతామని చెప్పడం. మొన్నటికి మొన్న ఎవడో అరగుండుతో ఒకడు వచ్చాడు, వాడిని సీజన్ అంతా అరగుండుతోనే ఉంచుతారట వాడు ఒకవేళ సెలెక్ట్ అయితే. మొన్న ఇంకెవరో ఒక అమ్మాయి వచ్చింది, దానికి ఏదో పెంటో ఏదో సంథింగ్ పూసినట్టున్నారు.
అవును.
సో ఇంకా అమ్మాయి అలాగే ఉండాలట. ఇప్పుడు ఎవరో ఊరు నుంచి వచ్చిన అమ్మాయి మాట్లాడుతుంటే, నువ్వు ఊరు నుంచి వచ్చావు, నువ్వు చాలా కూర్చో, పెద్ద ఎర్రబస్సు ఎక్కి వచ్చే వచ్చేసావు, ఎర్రబస్సు ఎక్కి తెగ ఎగేసుకొని, ఈయన అన్నది తప్పు అన్నట్టుగా అమ్మాయి ఫీలే లేచి వెళ్ళిపోయింది అన్నట్టుగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. నవదీప్ అలాగే మాట్లాడతాడు, పొగరుగా మాట్లాడతాడు అని. అసలు ప్రోగ్రామే అటువంటిది కదా, చాలా చాలా అమ్మా కూర్చో అనే ప్రోగ్రామే కదా, మళ్ళీ దానికి వెళ్ళి మళ్ళీ ఫీల్ అవ్వడం ఏంటి?
ఎస్ సో యాక్చువల్లీ నవదీప్ గారికి కెరీర్ స్టార్టింగ్లో కూడా ఇలాంటి కాంట్రవర్సీ వార్డ్స్ వల్లే ఆయన కెరీర్ కాస్త డౌన్ అయింది అన్న రూమర్స్ కూడా ఉన్నాయి సార్, దాని గురించి ఏం చెప్తారు?
లేదు లేదు, అంటే దానివల్ల కాదు, ఆయన అసలు పట్టించుకోడు దేన్ని, ఏదంటూ అనుకోండి అనుకోండి అన్నట్టు ఉంటాడు. ఎవరికి వెళ్ళి బాబు నాకు సినిమా ఇవ్వండి నాకు అనే తత్వం కూడా కాదు. సరే నాలో టాలెంట్ ఉంది, పైగా బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు ఎంతో కొంత, సో పట్టించుకోడు, దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అందుకే పెళ్లి కూడా చేసుకోకుండా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆయన లైఫ్ ఆయన ఇష్టం, ఏం చెప్తాను చెప్పండి. సో దానివల్ల కూడా ఇండస్ట్రీ లేదంటే అణిగి మణిగి ఒదిగి ఉంటేనే అవకాశాలు. ఆయనకు అవసరం లేదు, చేయాలి హీరోగా చేయాలనుకుంటే చేశాడు, అయిపోయింది. తర్వాత ప్యాడింగ్ ఆర్టిస్ట్గా మంచి మంచి రోల్స్ చేశాడు, ఫ్రెండ్ గాను, నేనే రాజు నేనే మంత్రి కానీ, ధ్రువ కానీ ఇలాంటి వాటిలో మంచి మంచి పాత్రలు పడ్డాయి.
Yes
చాలు నట్టు నెట్టుకోసం. ఇప్పుడు ప్రోగ్రామ్ టీవీ షోస్, ఆ మధ్యన నాగబాబు గారితో ఒక మా టీవీలో ఏదో కామెడీ షో చేసే జబర్దస్త్ టైప్లో, ఇప్పుడు దీనికి గెస్ట్గా ఉన్నాడు.
yes
ఏంటి ఈయన కూడా బిగ్ బాస్లో ఏదో సీజన్లో ఉన్నాడు.
yes
దీంతో పాటు ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద వచ్చిన సీజన్ ఎయిట్ అనుకుంటా బిందు మాధవి, తర్వాత సీజన్ ఫోర్ విన్నరు ఆయన ఎవరు, Life is beautiful Abhijit, ఆయన వాళ్ళు ఉన్నారు జడ్జిలుగా, వాళ్ళు కూడా మాట్లాడతారు అలాగే.
Abhijit. Yes
మీరు అటు మొన్న ఈ అభిజిత్కి మీరు ఆ సీజన్లో ఒక్క పెర్ఫార్మెన్స్ కూడా నాకు నచ్చలేదు, అసలు మిమ్మల్ని చూడాలంటే నాకు చిరాకు ఉంది వచ్చిన కంటెస్టెంట్ ఆమె, మరి ఆయన ఫీల్ అయ్యి వెళ్ళిపోయాడా? తీసుకో, ప్రోగ్రామే అటువంటిది. ఇప్పుడు ఆ మధ్యకాలంలో ఒక సింగరు ఆ పాడుతా తీయగా మీద ఎలిగేషన్ పెట్టింది, నాకు నేను నచ్చిన పాట పాడుతానంటే వద్దన్నాను, నువ్వెవరు నచ్చిన పాట పాడుతా అంటే the contest contest నడిచినప్పుడు వాళ్ళు కొన్ని టాపిక్స్ ఇస్తారు.
yes
ఈరోజు సంగీతపరమైన పాటలే పాడాలి, ఈరోజు కె విశ్వనాథ్ గారు మ్యూజిక్ సినిమాల్లోనే పాటలు పాడాలి, ఈరోజు ఇళయరాజా గారు కంపోజ్ చేసిన పాటలు పాడాలి, ఈరోజు బాలు గారు జానకి గారు ఉన్న డ్యూయట్ సాంగ్లే పాడాలని ఇస్తారు. అందులో ఏవో మూడు నాలుగు ఎంచుకొని చేయాలి. అందులో ఒక వే ముందుకు సింగర్ ఎంచేసు ఎంచుకుని పాడేశారు అనుకోండి, అమ్మ అమ్మాయికి ముందు ఆ సాంగ్ ఇచ్చేసావు, నువ్వు ఇప్పుడు ఇంకో పాట ఎంచుకొని నీకు చెప్తారు. లేదు నేను నేను నచ్చింది నచ్చిందే ఉంది. నెక్స్ట్ వినాయక చవితి అయింది, వినాయక చవితి రోజు పాడుతా తీయగా ప్రోగ్రామ్ టెలికాస్ట్ అయింది అనుకుందాం. ఆ రోజు అమ్మ ఈరోజు వినాయక చవితి రోజు ఈ ప్రోగ్రామ్ టెలికాస్ట్ అవుతుంది కాబట్టి ఈ రోజు కొద్ది సంప్రదాయబద్ధంగా డ్రెస్సులు వేసుకోండి అని చెప్తారు. అది తప్ప. వెంటనే ఒక అమ్మాయి పెద్ద హైలైట్ అయిపోవాలని పాడుతా తీయగా మీద ఎలిగేషన్ వచ్చింది. ఇరవై ఐదేళ్ళుగా నడుస్తుందండి, ఒక్క అసభ్యకరంగా లేని ప్రోగ్రామ్ అది. దాని మీద నువ్వు నేను హైలైట్ అయిపోవాలని చెప్పి నాలుగు చేస్తే ఓ రెండు రోజులు ట్రోల్ చేసాడు, మూడో రోజు పట్టించుకోవడం మానేశాడు, పక్కకు దోచేశాడు. దీనివల్ల నష్టం ఎవరికి? నీకే అవకాశాలు ఎవరు కదా.
yes
సో అట్లాగే ఇప్పుడు కూడా నేను నా మాటలు అన్నారు కూర్చొని మూసుకొని కూర్చోండి, ఆ ప్రోగ్రామే అటువంటిది. వెళ్తున్న ప్రోగ్రామే తలాతోకలేని ప్రోగ్రాంకి వెళ్ళి మళ్ళీ నన్ను మాట అన్నారు, నేను ఫీల్ అయ్యాను, లేచి బొంగమూతి పెట్టుకున్నాను అంటే నువ్వేం సమంతానా నువ్వు బుజ్జగించడానికి?
yes sir
లేదు, industry అలాగే ఉంటుంది.
yes
అది పెద్ద స్క్రీన్ అవని చిన్న స్క్రీన్ అవని అని చిరంజీవి గారికి నీ ముఖం అద్దంలో చూసుకున్నావు అని అడిగారండి. అమితాబ్ బచ్చన్కి ఏందే వాయిస్ పీల గొంతుకేసుకొని రేవులో తాటి చెట్ల పెరిగావు అని అడిగారంట. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారండి?
yes
కాకపోతే అదే చెప్తున్నాను, ఎంత ఓర్చితే అంత మంచిది. ఓర్చం, ఉడుకు రక్తం అలాగే ఉంటుంది, మీరైనా నేనైనా అంతే అనుకోండి, వేరే విషయం.
Yes sir.
కొంత సర్టెన్ ఏజ్ వచ్చాక సర్టెన్ కొన్ని కొన్ని ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఓహో ఇది ఇలాగే ఉంటుందా, ఓకే, అది అలా తెలిసి రంగంలో దిగినప్పుడు దానికి మనం కాంప్రమైజ్ అవ్వాలి. ఫీల్ అయ్యి ఏదో నవదీప్ మీద ఎలాగూ కాంట్రవర్సీలు ఎక్కువ వస్తుంటాయి కదా అని నవదీప్ని ట్రోల్ చేస్తే నవదీప్ ఫరక్ పడేది ఏమీ ఉండదు.
Yes
మహా అయితే ఆయన జడ్జిని తీసేస్తారేమో, తీసిన ఆయన పట్టించుకోడు. ఆయన ఆయన ఏరుకోరు ఎందుకు తెచ్చుకున్నారు? ఆయన ఫ్రాంక్గా మాట్లాడతాడు, ముఖం మీద చెప్తాడనే కదా.
yes sir అవును.
మరి శ్రీముఖి కూడా అన్నారు కదా, నువ్వు మాట్లాడ కూర్చో అని చెప్పి ఈవిడ కూడా అంది కదా. మరి శ్రీముఖికి ఏమైనా యాంకర్ నుంచి పక్క తప్పిస్తున్నారా ఆవిడ? లేదు కదా. ఆ ప్రోగ్రామ్ ఎంత, ఆ డైరెక్టరు క్రియేటివ్ హెడ్ అలా చెప్తారు, శ్రీముఖి గారు కూడా అలాగే బిహేవ్ చేస్తారు, నవదీప్ నవదీప్ కూడా అలాగే మాట్లాడతారు.
Yes
ఒకవేళ అది తప్పు అనిపిస్తే అది కాంట్రవర్సీ అవ్వాలి కాబట్టి వాళ్ళు టెలికాస్ట్ చేశారు. తప్పు అనిపిస్తే టెలికాస్ట్ చేయరుగా. కాంట్రవర్సీ అయ్యి దాని మీద ఒక ప్రోమో ట్రయల్ చేసుకుంటే దానికి వ్యూస్ ఇన్ని వస్తాయి, అరే మంచి రేటింగ్ వచ్చింది రా ఈరోజు. ఎలా ఎట్లాంటి పోస్ట్ చేస్తే మీరు నేను పిచ్చాపాటిగా మాట్లాడుకుంటే వాళ్ళకి హైప్.
yes
చూసారా, వాళ్ళకి ఏం పబ్లిసిటీ లేదు, మనం అనవసరంగా పబ్లిసిటీ ఇస్తున్నాం, అనవసరం, వాళ్ళకి కావాల్సిందే అది.
yes
కాబట్టి అసలు ఆ ప్రోగ్రామే మాట్లాడుకోకూడదు, ప్రోగ్రామ్ గురించి మళ్ళీ ఫీల్ అయ్యాను మాట్లాడుకోవడం ఒకటి అనవసరం.
yes okay okay sir, thank you.